అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా సయ్యిదిల్ అంబియాయి వల్ ముర్సలీన్ అమ్మా బఅదు ఫఅఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. Darse Hadees Riyadus సాలిహీన్లో ఇరవై మూడవ నంబర్ హదీస్. హజరత్ ఇబ్నె అబ్బాస్ రది అల్లాహు తలాన్హు గారి యొక్క కథనం. ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ విధంగా పలికారు: మనిషి దగ్గర ఒక లోయ నిండా బంగారం ఉన్నప్పటికీ అతను రెండో దానికోసం అర్రులు చేస్తాడు. ఒక లోయ నిండా బంగారం ఉంది, కానీ ఇంకో లోయ కూడా ఉంటే బాగుండేది, పిల్లలకు వస్తుంది, తరతరాలకు వస్తుంది అని చెప్పేసి ఆశపడతాడు. అతనికి మట్టి మాత్రమే అతని నోటిని నింపగలదు, అతని కడుపుని నింపగలదు అన్నారు. వానికి ఒక లోయ బంగారం ఇచ్చినా సరిపోదు, రెండు లోయల బంగారం ఇచ్చినా సరిపోదు, ఎన్ని వేల కోట్లు ఇచ్చినా సరిపోదు. వాడి కడుపు నిండేది ఎప్పుడు అంటే దేంతో అంటే మట్టితో. అంటే దాని అర్థం ఏంటంటే చనిపోయిన తర్వాత సమాధి చేస్తారే, ఆ మట్టిలోకి పోయినప్పుడే వాని ఆశ తీరేది. అంతవరకు వాడు ఎంత ఇచ్చినా సరే ఆశ పడతానే ఉంటాడు. కాబట్టి ఆ ఆశ జోలికి పోకండి, దానితో తప్పులు చేయకండి అని చెప్తూ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అంటున్నారు, తన పాపాల నుండి మరలిపోయే వాని వైపుకు అల్లాహ్ తాలా కూడా మరలుతాడు. అంటే పాపాల నుంచి మరలి అల్లా వైపుకు వచ్చే వాని కోసం అల్లా కూడా అటువంటి వాని కోసం అల్లా ఆ బందా వైపు, ఆ దాసుని వైపు వస్తాడు. కాబట్టి మనం ఈ బంగారం వైపు, ఈ ఆశల వైపు మరలకుండా, ఎందుకంటే అది ఎంత ఉన్నా సరే ఆశ పుడతానే ఉంటుంది, వస్తానే ఉంటుంది. పాపాల నుంచి అల్లా వైపు మరలితే అల్లా మన వైపు వస్తాడు. ధనము, వ్యామోహము, బంగారము, సంపద కూడబెట్టుకోవడం వీటి వైపు మరలితే అల్లా మన వైపు ఏమి రాడు, మనం ప్రపంచం వైపుకే పోతాం. ఈ లోకంలో ఇటుపక్క పోతే, ఈ ప్రపంచం వైపుకు పోతే పరలోకం దొరకడం కష్టమైపోతూ వస్తుంది. ఇది తగ్గించుకుంటా వస్తే అది పెరుగుతూ వస్తుంది.